ఇది నా first cooking pot, two years back తీసుకున్నా. ఇది కర్రీ వండడానికి యూజ్ చేస్తున్నా, స్టిల్ చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇది రైస్ వండడానికి యూజ్ చేస్తాను. ఇది కూడా వన్ ఇయర్ బ్యాక్ తీసుకున్నా. ఇది కర్రీస్కి దేనికైనా ఫ్రై కానీ పప్పు తాలింపు వేయడానికి దేనికైనా అలా వాడతాను. ఇది మోస్ట్లీ సాంబార్కి ఆర్ బిర్యానీకి ఒక్కొక్కసారి అట్లాంటి వాటికి వాడతాను. లేకపోతే ఎక్కువ క్వాంటిటీ కర్రీ చేయాలన్నా దానికి వాడతాను. ఇది చాలా చిన్నది, ఇది కూడా టూ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నా, చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇది చిన్న చిన్న వాటికి ఏమన్నా కర్రీస్కి వన్ కప్ రైస్ అట్లాంటి వాటికి వాడతాను. ఇది మజ్జిగ చేయడానికి యూజ్ చేస్తాను. అండ్ ఇది జగ్, జ్యూసెస్కి వాటికి వాడతాను. ఇవి రెండు బాండ్లీస్, ఒకటి నాన్ వెజ్కి వాడతాను, ఒకటి వెజ్కి వాడతాను. ఇవి ఇప్పుడు యూజ్ చేస్తున్నవన్నీ half of the items two years back తీసుకున్నవి అండ్ కొన్ని వన్ ఇయర్ బ్యాక్ తీసుకున్నవి, బట్ స్టిల్ స్ట్రాంగ్గా ఉన్నాయి, ఏవి బ్రేక్ అవ్వలేదు. ఇవి పెరుగు తోడు పెట్టడానికి యూజ్ చేస్తున్నాను. ఇవి కూడా వన్ ఇయర్ నుంచి వాడుతున్నాను. కుండలో పెరుగు చాలా టేస్టీగా గట్టిగా కూడా ఉంటుంది. కిడ్స్ కూడా బాగా ఇష్టపడతారు కుండలో పెరుగు తినడానికి. అండ్ ఇది కూడా పెరుగుకే యూజ్ చేస్తున్నాను, ఇది కూడా. సో ఈ మూడు కుండలు పెరుగుకి యూజ్ చేస్తున్నాను. ఈ వాటర్ తాగడానికి యూజ్ చేస్తున్నాము. ఇది కూడా వాటర్ తాగడానికే. అండ్ వాటర్ కూడా పాట్లోనే స్టోర్ చేస్తాము, దీనికి కూడా కుండనే వాడతాము. సమ్మర్లో అయితే చాలా యూస్ఫుల్గా ఉంది. ఫ్రిడ్జ్ వాటర్ అస్సలు తాగము, ఓన్లీ కుండలోనే తాగుతాము. ఇవన్నీ కొత్త కుండలు, ఇంకా వాడడం మొదలు పెట్టలేదు. నాకు బాగా నచ్చి బయటికి వెళ్ళినప్పుడల్లా డిఫరెంట్ సైజెస్ తీసుకొచ్చుకున్నాను. కుండలు యూస్ చేయటం, కుక్ చేయడం ఆర్ క్లీనింగ్ చేయడం అవన్నీ కొంచెం కష్టమే, బట్ కుండలు కుండల్లో వండడం అది చాలా హెల్దీ. సో ప్లీజ్ మీరు కూడా ట్రై చేయండి.